జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము ఆత్మ సంయమ యోగము 42వ శ్లోకము. అథవా యోగినామేవా కులే భవతి ధీమతాం ఏతద్ధి దుర్లభతరం లోకే జన్మ యదీదృశం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మసాక్షాత్కారము కోసమని యోగాభ్యాసము చేస్తూ మధ్యలో ఆ యోగాభ్యాసాన్ని నిలిపివేసినా, అందులో నుండి జారిపోయినా అట్లాంటి సాధకుణ్ణి నేను ఏ రకంగా ఉద్ధరిస్తానో చెబుతున్నాను విను. అయితే ఆ యోగభ్రష్టుడైనటువంటి వాడు అప్పటిదాకా చేసినటువంటి యోగ మహిమ వల్ల మంచి బుద్ధిమంతుల జ్ఞానవంతుల యొక్క కుటుంబములో ఆ సాధకుడు తర్వాతి జన్మలో పుట్టేటట్టుగా చేస్తా. ఆ బుద్ధిమంతుల జ్ఞానవంతుల కుటుంబములో అందరూ స్వయంగా ఆ యోగము చేస్తూ ఉండేటటువంటి వారే ఉంటారు. అంతేకాకుండా వారు చేయటమే కాకుండా ఇతరులకు కూడా యోగాభ్యాసమును ఉపదేశింపజాలినటువంటి అంత గొప్ప కుటుంబములో ఈ సాధకుడు పుడుతూ ఉంటాడు, పుట్టేటట్టుగా చేస్తా నేను. మరి ఇది సామాన్యమైనటువంటి ప్రజలకు ఇది చాలా కష్టం. ఆ రకంగా బుద్ధిమంతుల జ్ఞానవంతుల యోగాభ్యాసము చేసేటటువంటి ఆత్మసాక్షాత్కార సాధన చేసేటటువంటి కుటుంబములో పుట్టటం అనేటటువంటిది అందరికీ సాధ్యమైనటువంటి పని కాదు కదా. ఇది దుర్లభము సామాన్యులకు. కానీ ఈ యోగము చేస్తూ చేస్తూ మధ్యలో నిలిపివేసినటువంటి వాడికి, మధ్యలోనే జారిపోయినటువంటి వాడికి నేను అట్లాంటి ఉత్తమమైనటువంటి ప్రయోజనాన్ని కలిగిస్తా.
అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మసాక్షాత్కారము కోసము ప్రయత్నము చేసేటటువంటి వారు మధ్యలో నిలిపివేసినా జారిపోయినా అట్లాంటి సాధకులు చెడిపోనే చెడిపోరు, నేను తప్పనిసరిగా వారికి ఉత్తమ ప్రయోజనాన్ని కలిగిస్తా అంటూ మనని ఉత్సాహపరుస్తూ ఉన్నాడు పరమాత్మ, ప్రేరణ కలిగిస్తూ ఉన్నాడు, ఆత్మసాక్షాత్కార సాధన చేయమని చెబుతూ ఉన్నాడు. ఆ భగవంతుని యొక్క ప్రేరణను మనం మనసారా భావన చేస్తూ ఉత్సాహముగా ప్రతినిత్యము ఆత్మను గురించిన ఆలోచన చేసే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అథవా యోగినామేవ కులే భవతి ధీమతాం ఏతద్ధి దుర్లభతరం లోకే జన్మ యదీదృశం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము దశమస్కంధము 10వ స్కంధము 14వ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, దేవకిని చంపడానికి సిద్ధంగా ఉన్నటువంటి కంసునితో ఆ కంసుడిని వారించడానికి వసుదేవుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ కంస, రాబోయే జన్మలకు ఈ జన్మలో మనము చేసుకునేటటువంటి కర్మలు మరియు సత్వరజస్తమో గుణముల ప్రభావము ఇవే కారణమవుతాయి. ఒక్కొక్కసారి కొన్ని కర్మల ఫలాలు వేగంగా మనకి అనుభవానికి వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారేమో కాస్త ఆలస్యంగా కర్మఫలాలు అనుభవానికి వస్తూ ఉంటాయి. ఓ కంస, జ్యోతి యథా ఉదక పార్థివేషు అదహ సమీరవేగ అనుగతం విభావ్యతే. జలఘటాదులందు చంద్ర సూర్యాదులు కానబడుచు గాలి కదలు భంగి. ఒక జ్యోతి నీటిలో ప్రతిబింబిస్తుంది, అట్లాగే అద్దములో కూడా ప్రతిబింబిస్తుంది. అయితే అద్దములోనేమో చిన్నదిగా కనిపిస్తుంది, నీటిలో అది గాలికి నీరు కదులుతూ ఉండటం వలన ఆ నీటి కదలికల వలన జ్యోతి కూడా కదులుతూ పొడవుగా కనిపిస్తుంది. ఆ రకంగానే శరీర సంబంధము వచ్చి ఈ జీవుడికి ఆ శరీరములోని గుణముల యొక్క హెచ్చుతగ్గుల వలన సుఖాలు దుఃఖాలు, ఆ సుఖ దుఃఖాలు ఒక్కొక్కసారి అధికంగా ఒక్కొక్కసారి తక్కువగా అనిపిస్తూ ఉంటాయి. ఓ కంస, ఈ విషయము తెలియక మనమేమనుకుంటాం, మనకు దుఃఖానికి కారణము ఎవరా అని చూసి వారికి ద్రోహము చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ అది చాలా తప్పు. తస్మాత్ కస్యచిత్ ద్రోహం న ఆచరేత్. ఓ కంస, ఎవ్వరికీ మనము ద్రోహము చేయకూడదు. అట్లా చేస్తే తనకే తాను ద్రోహము చేసుకున్నట్టు అవుతుంది. మరొక్కరి వలన మనకు దుఃఖము కలుగుతుంది అని వారికి ద్రోహము చేస్తే మనకి మనమే ద్రోహము చేసుకున్నటువంటి వారమవుతాము.
అంటూ వసుదేవుడు కంసునికి కొన్ని మంచి మాటలు చెప్పి దేవకిని వధించేటటువంటి ప్రయత్నము నుండి విరమింపచేసే ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము 42వ శ్లోకము. అథవా యోగినామేవా కులే భవతి ధీమతాం ఏతద్ధి దుర్లభతరం లోకే జన్మ యదీదృశం. అథవా యోగినామేవ కులే భవతి ధీమతాం ఏతద్ధి దుర్లభతరం లోకే జన్మ యదీదృశం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.